మామ మొన్న మానవీయ అనాథాశ్రమానికి అయితే వెళ్ళాను.
వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఎవరిని ఉద్దేశించి చేయట్లేదు, మనుషులుగా మనం ఎంత దిగజారిపోతున్నామో చూపిద్దామని ఒక చిన్న ప్రయత్నం మాత్రమే.
మామ
వీడియో తీస్తున్నప్పుడు నాకే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే వీళ్ళు ఉన్న పరిస్థితులు అలాంటివి. ఒక మనిషికి వయసు పెరిగితే మరీ ఎంత భారంగా ఉంటుందా జీవితం అనిపించింది.
ఒక
మీకు స్క్రీన్ లో కనిపిస్తున్నారు కదా ఈ పెద్దవాళ్ళందరూ, వీళ్ళల్లో చాలా మందికి అయితే ఫ్యామిలీస్ ఉన్నాయంట.
మీకు
మరి తల్లి తండ్రి భారం అవుతున్నారో లేక ఖాళీ ఉండట్లేదనో లేక మనుషులు క్రూరత్వానికి అంతు లేకుండా పోతుందో నాకు అర్థం కావట్లే. తల్లి తండ్రి భారం అని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేస్తున్నారు. కొంతమంది మానసిక వికలాంగులు కూడా ఉన్నారు ఇక్కడ. బ్రో ఇదంతా మాకెందుకు చెప్తున్నావు బ్రో అనుకోవచ్చు, అది కూడా చెప్తా వినండి. మనిషి జీవితం చాలా విలువైనది మావ. వీళ్ళ పరిస్థితులు బాగోకపోయినా అందరూ వదిలేసినా వీళ్ళ బ్రతకాలని ఆశ ఇంకా బ్రతికిస్తుంది వీళ్ళందరూ.
అలానే
అలాంటిది కష్టపడడానికి వయసు ఉండి ఆలోచించడానికి శక్తి ఉన్నా సరే మనలో చాలా మంది అయితే ఏ పని చేయకుండా ఉంటున్నాం. మీకు ఖాళీ కుదిరినప్పుడు ఇలాంటి ప్లేస్లకి రండి, మీ పిల్లల్ని కూడా తీసుకురండి, జీవితం ఎంత విలువైందో అర్థమవుతుంది.
రోజు
రోజు ఫుడ్ వీడియోస్ తో నవ్వించేవాడు ఈ రోజు ఏంటి బ్రో ఇవన్నీ చెప్తున్నాం అనుకుంటున్నారు కదా. ఫుడ్ బ్లాగర్ కన్నా ముందు నేను కూడా అందరిలాంటి సాధారణ మనిషిని, అది నాకు ఎప్పటికీ గుర్తుంటది.
కదా
టెక్నాలజీ పెరుగుతుంది, అన్ని దొరుకుతున్నాయి, లైఫ్ అంతా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం కదా. మరీ తల్లి తండ్రిని వదిలేసంత టెక్నాలజీ సగం సగం ఉంటేనే మనం ఎలా ప్రవర్తిస్తున్నాం. ఫ్యూచర్ లో ఇంకా డెవలప్ అవుతుంది, మన పిల్లలందరూ మన దగ్గర నుంచి ఏమి నేర్చుకుంటున్నారని ఒక్కసారైనా గమనిస్తున్నామా? లేదు బ్రో, అందరిలో స్వార్థం పెరిగిపోయింది అంటారేమో. మన ఫ్యామిలీని మనం సరిగ్గా చూసుకోగలిగితే ఎక్కడ కూడా ఏ అనాథాశ్రమం అనేది పుట్టుకురాదు మామ. వీళ్ళందరితో మాట్లాడినప్పుడు కనీసం వీళ్ళకి ఉండడానికి షెల్టర్ కూడా లేదంట. వర్షాకాలంలో చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారంట. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ ఆశ్రమం దగ్గరికి వచ్చి అయితే హెల్ప్ చేయండి. నేను ఈ వీడియో కూడా నా వంతుగా నేను ఏదో ఒక సాయం చేయాలనే చేస్తాను. ఇందులో నాకు ఎలాంటి లాభం కూడా ఉండదు. మనిషికి మనిషికి సాయం చేయడం అనేది మనుషులుగా మనకున్న ధర్మం. ఈ ట్రస్ట్ అయితే ఈ అన్న వాళ్ళందరూ కూడా ఆర్గనైజ్ చేస్తారు. వీళ్ళందరి కోసం ఒక స్థలాన్ని అయితే కొనాలని చూస్తారు.
ఉన్నారంట
అందరికీ పెట్టే మనసు అయితే ఉండదు, కనీసం అందరికీ షేర్ చేయండి.
అందరూ కనీసం
కనీసం కొన్ని చేతులు కలిసిన కొన్ని జీవితాలన్నా మారుతాయి. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే అక్కడికి వెళ్ళి హెల్ప్ చేయండి.
కాబట్టి
వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే కనీసం ఓ ముగ్గురికైనా షేర్ చేయండి.
వీడియో లేదు.
ఈ వీడియో ద్వారా ఎవరినైనా నొప్పించుంటే క్షమించండి.
ఇంకా అడ్రస్ అయితే మన రాజమండ్రి రూరల్ శాటిలైట్ సిటీ ఉంటుంది కదా, అక్కడ బి బ్లాక్ లో పెట్రోల్ బంక్ ఆపోజిట్ అయితే ఉంటుంది ఈ ఆశ్రమం. మీకు అడ్రస్ తెలియకపోయినా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మా దాసరి నెంబర్ కూడా పెడుతున్నాను. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు కాల్ చేసి వెళ్ళండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.